ఓపెనింగ్ సీన్లో ఒకతన్ని చూపిస్తారు. అతను తన భార్య శవాన్ని చూసి బాధపడుతూ ఉంటాడు. కానీ సడన్గా నవ్వుతాడు. అప్పుడే ఈ పింక్ షూ చూపిస్తారు. అంటే షాపింగ్ మాల్లో మార్తా వెంటపడిన దయ్యం ఈ అమ్మాయే. నెక్స్ట్ సీన్లో డానియల్ మార్తాను తీసుకుని హాస్పిటల్కి వస్తాడు. మార్తా కాలికి టిష్యూ పేపర్ బాక్స్ వేసుకోవడం చూసి, నీకు ఇలా వేసుకుంటే షేమ్గా అనిపించదా అంటే, నాకేమీ అలా లేదు, నాకు కంఫర్ట్గా ఉంది అని చెప్తుంది. సరే, ఈ శాండిల్ గల అమ్మాయి ఈ హాస్పిటల్లో లేకపోతే నిన్ను ఇలాగే ఇదే హాస్పిటల్లో అడ్మిట్ చేస్తానని అంటాడు. హాస్పిటల్లో ఆ అమ్మాయి దగ్గరికి వెల్ ఎటు వెళ్ళాలో తెలియక అటు ఇటు చూస్తుంటే ఒకతను ట్రీట్మెంట్ చేస్తూ ఉంటాడు. అటువైపు చూస్తే ఆల్రెడీ అతను చనిపోయి ఆత్మగా నిలబడినట్టు మార్తాకి కనబడుతుంది. ఎక్కడుంది అని వెతుకుతూ ఉంటే ఆ అమ్మాయి ఆత్మ చేయితో అక్కడుంది అని చూపిస్తుంది. అప్పుడే ఆ అమ్మాయి శవాన్ని తీసుకెళ్తూ ఉంటారు. ఆ రెండో శాండిల్ కింద పడుతుంది. అది తన హస్బెండ్ తీసుకుని వెళ్తాడు. ఇదంతా మార్తా డేనియల్ దూరం నుంచి చూస్తారు. డేనియల్కి మార్తా చెప్పేది నిజమని అర్థమవుతుంది. కానీ పూర్తిగా ఒప్పుకోడు. ఇప్పటికైనా నేను చెప్పేది నిజమని నమ్ముతారా? ఆ దయ్యం నా వెంట ఇలా కుంటుకుంటూ కుంటుకుంటూ మీదకొచ్చింది. నాకెంత భయం వేసింది, నేను ఎంత భయపడ్డానో మీరే ఊహించుకోండి. నేను మీ డబ్బుని హోదాని చూసి మీ వెంట పడటం లేదు. మీ చేయి పట్టుకోగానే అవి నాకు కనిపించకుండా దూరంగా వెళ్తున్నాయి. నేను ప్రశాంతంగా నిద్రపోయి చాలా రోజులైంది. అందుకే మీకు దగ్గరగా ఉండాలనుకుంటున్నాను అని చెప్తుంది. దానికి డేనియల్, నేను నమ్ముతున్నా, ఆత్మలు వెంటపడటం వల్లే నువ్వు భయపడి నా దగ్గరకు వచ్చావు. నేను దగ్గరగా ఉంటే అవి నీకు కనిపించవు, నిన్ను డిస్టర్బ్ చేయవు. సరే అయితే నీకు ఈ శాండిల్ గల అమ్మాయి చివరగా ఏం చెప్పింది అని అడుగుతాడు. తన భర్తకు ఈ శాండిల్ ఇచ్చి తన భర్త చేసేదంతా చూస్తున్నానని చెప్పమనింది అని అంటుంది. తనకు ఇవ్వడానికి వెళ్తూ ఉంటే అతను ఫోన్ మాట్లాడడానికి పక్కకు వెళ్తాడు. వీళ్ళు కూడా అతన్ని ఫాలో అవుతారు. అక్కడ అతను ఎవరితోనో ఆమె చనిపోయిందని, మనం ఏం చేయకుండానే తన ప్రాణం తనే తీసుకుంది అని నవ్వుతూ చెప్తాడు. ఇది చూసి డేనియల్ మార్తా అక్కడి నుంచి వెళ్తారు. అతను ఇంత చెడ్డవాడని అనుకోలేదు. తన శాండిల్ దొరికింది షాపింగ్ మాల్లో. తను ఏదో చూసి భయపడి అక్కడి నుంచి పరిగెత్తింది. అందుకే ఒక్క శాండిల్తోనే భయపడుతూ వెళ్ళి యాక్సిడెంట్కి గురైంది అని అనుకుంటుంది మార్తా. ఆ శాండిల్ అతనికిచ్చి తన భార్య తనని చూస్తుంది అని చెప్తే అతను భయపడతాడని అనుకుంటుంది. మార్తా అతని దగ్గరకు వెళ్తూ ఉంటే డేనియల్ సరే అయితే నేను వెళ్తాను అని చెప్పి వెళ్తూ ఉంటే అతన్ని ఆపుతుంది. మీరు లేకపోతే నా చుట్టూ ఆత్మలు తిరుగుతూ నన్ను ఇబ్బంది పెడతాయి, తనతోనే ఉండమని అడుగుతుంది. కానీ నేను నీకు దగ్గరగా ఉండడం వల్ల నాకేంటి లాభం? ఆత్మల్ని అడిగి ఒక పెద్ద ట్రెజర్ ఎక్కడుందో, స్టాక్ మార్కెట్లో దేనికి ఎక్కువ లాభం వస్తుందో, లేదా భూమి ఎక్కడుందో, లేదంటే లాటరీ టికెట్ జాక్పాట్ ఏది తగులుతుందని అడిగి కనుక్కో, అవి చెప్తే నేను నీతోనే ఉంటానని అంటాడు. మార్తా ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండేసరికి అవి ఏవి చెప్పవు కదా, అందుకే నా టైం వేస్ట్ చేయకు అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మార్తా కూడా ఒంటరిగా బాధపడుతూ తన పక్కనే ఉన్న ఆత్మతో డేనియల్ చెప్పినట్టు నేను నీకు సహాయం చేస్తున్నా, కానీ మీరు మాత్రం స్టాక్ మార్కెట్ లాభాలు, లాటరీ టికెట్ జాక్పాట్ల గురించి చెప్తారా? ఏమీ చెప్పరు, వెళ్ళు ఇక్కడి నుంచి అని తన దగ్గర ఉన్న డబ్బు చేతిలోకి తీసుకుని దీంతో నేనేం చేయగలను అని బాధపడుతుంది. కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో డేనియల్ హాస్పిటల్ నుంచి వెళ్ళేటప్పుడు కార్ డిక్కీలో ఉన్న చెప్పులు చూసి ఇవి ముందే చూసి ఉంటే మార్తాకి ఇచ్చి ఉండేవాడిని అని అనుకుంటూ టిష్యూ పేపర్ బాక్స్ని చూసి మార్తా చెప్పినట్టు ఇది గట్టిగా ఉంది, టిష్యూస్ ఉండడం వల్ల మెత్తగా ఉంది అని చెక్ చేస్తూ ఉంటే బాక్స్ విరిగిపోతుంది. అంటే మార్తా పరిస్థితి ఏంటి అని అనుకుంటూ ఉండగానే అక్కడ మార్తా వేసుకున్న టిష్యూ పేపర్ బాక్స్ కూడా విరిగిపోతుంది. అప్పుడే రిచర్డ్ తనని చూస్తాడు. ఇద్దరూ కలిసి ట్యాక్సీ షేర్ చేసుకుని కొత్త చెప్పులు కొనుక్కొని ఇంటికి వెళ్తారు. ఇంటికి వెళ్ళాక డేనియల్కి నువ్వంటే ఇష్టమా అని అడుగుతాడు. ఏదైనా ఉంటే ముందే చెప్పు, ఎందుకంటే మళ్ళీ మనం ఈ ఫ్రెండ్షిప్ని కంటిన్యూ చేయడంలో అర్థం ఉండదు అని అంటాడు. వారిద్దరి మధ్య ఏమీ లేదని చెప్తుంది. అయితే ఇద్దరం కలిసి మాల్ నుంచి ఇంటికి రావచ్చు కదా అని అడుగుతాడు. అవును అని చెప్తుంది. ఇదంతా మార్తా వాళ్ళ సిస్టర్ విని వాళ్ళిద్దరి మధ్య ఏదో ఉందని తనను అడుగుతుంది. ఏదైనా ఉంటే ముందు తొందరగా క్లారిఫై చేసుకో, మనకు నచ్చిన మనిషి మనకు దగ్గర అయితే మనకు ఏదో తెలియని ఎనర్జీ వస్తుంది, అప్పుడు చాలా హ్యాపీగా ఉంటాము అని ఏదైనా జరిగిందా అని అంటే మార్తాకి డేనియల్తో జరిగింది గుర్తుకొచ్చి జరిగింది కానీ అతను నాకు దగ్గరవ్వాలి అనుకుంటుంది. మరోవైపు డేనియల్ ఇంటికి వెళ్ళాలి అనుకుంటే ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటాడు. మార్తా వదిలేసిన టిష్యూ పేపర్ బాక్స్ దగ్గరలో ఆగి తను కనిపించడం లేదని ఇంటికి వెళ్ళాలనుకుంటే ఒక టిష్యూ పేపర్ వచ్చి కారుకి అతుక్కుంటుంది. ఆ తర్వాత నావిగేటర్ రైట్ తీసుకోమని చెప్తుంది. అతను అలాగే రైట్కి వెళ్తే మళ్ళీ హాస్పిటల్ దగ్గరికే వస్తాడు. కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో హాస్పిటల్లో చనిపోయిన అమ్మాయి ఒక శాండిల్తోనే డ్రైవింగ్ చేసిందని, అదే అనుమానంగా ఉందని చెప్తారు. దాంతో వాళ్ళమ్మ తన బిడ్డను ఎవరైనా కావాలనే చంపుంటారా అని భయపడుతుంది. తర్వాత ఆమె అల్లుడు తన దగ్గర ఉన్న శాండిల్ని డస్ట్బిన్లో వేస్తాడు. కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో డేనియల్ షాపింగ్ మాల్కి వెళ్ళి అన్నీ ఎలా నడుస్తున్నాయని చెక్ చేస్తూ ఉంటారు. అప్పుడే మార్తా శాండిల్ తీసుకుని చనిపోయిన అమ్మాయి షా వాళ్ళ షాప్ దగ్గరికి వచ్చి చూస్తుంది. క్లోజ్ చేసి ఉండడంతో అక్కడి నుంచి వెళ్తుంది. తర్వాత ఈ డేనియల్ వాళ్ళు వస్తారు. ఈ షాప్కి సంబంధించిన వాళ్ళ వైఫ్ చనిపోయిందని చెప్తారు. నాకు తెలుసు అని వెంటనే చెప్తాడు. అలాగే ఈ షాప్ని తొందరగా రీఓపెన్ చేసే పనులు చూడమని చెప్తాడు.
కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో క్యాంటీన్లో మార్తా వాళ్ళ అక్కతో సెక్యూరిటీ గార్డ్స్ ఇద్దరు ఈ చనిపోయిన అమ్మాయి గురించి మాట్లాడతారు. ఆ అమ్మాయిదే షాప్ అని, దానికి ఇన్సూరెన్స్ చేయించిందని, తను ఒక్కతే కూతురు, ఆస్తి మొత్తం తనదే అని, ఆ అమ్మాయి చనిపోయింది కాబట్టి ఇప్పుడు ఇదంతా తన హస్బెండ్దే అని, అతను జాక్పాట్ కొట్టాడని అనుకుంటూ ఉంటారు. అప్పుడే అక్కడికి మార్తా వస్తుంది. వాళ్ళ అక్క తనను సడన్గా చూసి భయపడుతుంది. తర్వాత తనతో మాట్లాడి ఇంటికి వెళ్ళమని పంపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మార్తా ఇప్పుడున్న ఈ ఆత్మకి ఎలా సహాయం చేస్తుంది, ఆ అమ్మాయి తన భర్త వల్లే యాక్సిడెంట్కి గురైందని ఎలా నిరూపిస్తుంది అనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.